ఛానలుకి స్వాగతం. శని వక్రగతి కారణంగా జూలై నెలలో వృషభ రాశి వారికి జరిగేది ఇదే. శత్రువులు కూడా మీ కాళ్ల దగ్గరికి వస్తారు, మీదే రాజ్యం. అయితే జూలై మాసంలో శని వక్రగతి కారణంగా వృషభ రాశి వారు ఎటువంటి అద్భుత ఫలితాలను పొందుకోబోతున్నారు, శత్రువుల మీద ఎటువంటి విజయాన్ని సాధించగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే దయాగుణం, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. కష్టాలు వీరిని భయపెట్టినా కాని కిందకు పడిపోరు. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది గడుస్తుంది. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా విశ్వసనీయులు. అంటే వీరి మీద విశ్వాసం ఉంచి ఎవరైనా సరే ఆధారపడవచ్చు. అయితే జూలై మాసంలో శని వక్రగతిని పొందుకోబోతున్నారు. అంటే ఎప్పుడూ కూడా ఒక గ్రహం ఒక రాశి నుండి తన తర్వాత రాశిలోకి వెళ్లటం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే తన వెనక రాశిలోకి వెళ్లటం జరుగుతుందో దాన్ని వక్రగతి అంటారు. అంటే మనకు శుభ ఫలితాలను ఇచ్చే గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి వక్రగతి పొందటం మూలంగా అశుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే అశుభ ఫలితాలను ఇచ్చేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వక్రగతిని పొందటం మూలంగా శుభ ఫలితాలు ఇస్తాయి. అయితే జూలై మాసంలో ఈ విధంగా శని వక్రగతిని పొందుకోవటం మూలంగా ఈ వృషభ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా శత్రువుల మీద కూడా వీరు విజయాన్ని సాధించబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే శత్రువులే మీ కాళ్ల దగ్గరికి రాబోతున్నారు. అంతకుముందు మీ మిమ్మల్ని చీకొట్టిన వ్యక్తులు ఈ సమయంలో మిమ్మల్ని సహాయాన్ని అర్థించి రాబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీదే రాజ్యం అన్నట్టుగా ఆర్థికంగా కూడా మీరు పురోగతి సాధించబోతున్నారు. అలాగే ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీకు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలు పోటీ నుండి తప్పుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో శత్రువులు మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. ఒకరి దగ్గర మీరు చెయ్యి చాచి ఎప్పుడైతే డబ్బులు అడిగారో, అంతకుముందు ఎవరి దగ్గరైతే మీరు చెయ్యి చాచి డబ్బులు అడిగితే వారు తిరస్కరించారో ఈ సమయంలో వారే మీ దగ్గరికి డబ్బులను అర్థించడానికి వస్తారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులు మీ కాళ్ల దగ్గరికి వస్తారు. అలాగే మీరు ఉద్యోగస్తులైతే కనుక మీకు మీ యొక్క ఉద్యోగ జీవితంలో అంతకుముందు ఎవరైతే శత్రువులు ఉన్నారో ఈ సమయంలో వారందరూ కూడా మిత్రులుగా మారుతారు. అలాగే మీ యొక్క పురోగతిని చూసి ఓర్వలేని వారు కూడా మీతో స్నేహపూర్వకంగా మెలగటానికి ప్రయత్నం చేస్తారు. అంటే మీ పై అధికారులు అంతకుముందు మీ యొక్క శ్రమను గుర్తించని కారణంగా మీరు కార్యాలయంలో అందరికీ చులకనగా కనిపించారు. కానీ ఈ మధ్య కాలంలో మీ యొక్క పై అధికారులు మీతో సన్నిహితంగా ఉండటం, అలాగే మీకు ప్రమోషన్ లభించటం, ఇటువంటి అనేక రకమైన మార్పులు జరుగుతాయి. ఈ విధంగా శత్రువులు మిమ్మల్ని చూసి భయపడే పరిస్థితి వస్తుంది. మీతో అంతకుముందు విరోధులుగా ఉన్నవారు కూడా ఈ సమయంలో మీతో క్లోజ్గా మూవ్ కావడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. శత్రువులు మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శత్రువులందరి మీద కూడా మీరు అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. ఈ విధంగా అనేక రకాల శుభ ఫలితాలను శని వక్రగతి కారణంగా జూలై మాసంలో వృషభ రాశి వారు పొందుకోబోతున్నారు. అయితే వృషభ రాశి వారు ఇంకా మరెన్నో సత్ఫలితాలు పొందుకోవటానికి సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనండి. అలాగే ముఖ్యంగా వృద్ధాశ్రమంలోని వృద్ధులకి, అనాథాశ్రమంలోని అనాథ పిల్లలకి మీ శక్తి మేరకు ఏదైనా రూపంలో సహాయం చేయండి. మీకు అద్భుతమైన పుణ్య ఫలితం దక్కుతుంది. అవసరాల్లో ఉన్నవారికి ఎవరికైనా సరే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.